హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మీల్స్ టైప్ అన్నట్టు, మాకు నచ్చే విధంగా ఇట్లుంటే మంచిగా ఉండు మీల్స్ అనేది మేము తింటున్నాము. అయితే దీనిలో మీల్స్లో తిండి పోటీలో భాగంగా ఈరోజు తిండి పోటీలో భాగంగా జిలేబీ ఫస్ట్ స్వీట్ జిలేబీ పెట్టింది. దాని తర్వాత పాలక్ పకోడీ పాలక్ పకోడీ ఇది సమోసా, నెక్స్ట్ దీనిలో అన్నం అన్నము రైస్లోకి వచ్చేసి ఆలుగడ్డ కర్రీ, వంకాయ కర్రీ, పెసరపప్పు, ఎగ్ ఎగ్ టమాటా, పెరుగు, సాంబారు, అరటిపండు, ఇవన్నీ. ఇది మొత్తం ఒకటే తిండి పోటీ అనమాట. ఇది గిట్ట గిట్ట అంటే వర్షి మాట్లాడరా అన్నట్టు.
హ్మ్. <laughs> అయ్యో! అదేం లేదు. ఆ!
మాట్లాడితే బాగా మాట్లాడుతుంది, అందుకని మాట్లాడేది మంచిది. కానీ ఇవన్నీ కలిపి ఒకటే తిండి పోటీలో తినాలి. ఎక్కువ అంటే ఈ టాస్క్ లాగా ఏం లేదు, ఈజీగా తినేద్దాము.
హ్మ్.
ఓకేనా? టైం పెట్టుకుంటే మంచిగా ఉండు.
టైం పెట్టుకుందామా?
టైం పెట్టుకుందాం, గడియారం దేపో.
ఆ! ఓకే. పెట్టుకుందాం. ఇవన్నిట్లో నీ ఫేవరెట్ ఏంది బావ?
నా ఫేవరెట్ ఎగ్ టమాటా ఒకటి, పాలక్ పకోడీ ఒకటి, సమోసా కూడా.
<chuckles> ఆ! నీకు స్వీట్ అంటే ఇష్టం ఉండదు కాబట్టి ఇప్పుడు నాకు జిలేబీ ఫేవరెట్. <laughs> ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ కనబడుతున్న దాంట్లో.
<laughs> ఓకే
మరి లేట్ చేయకుండా టైమర్ తీసుకొస్తా.
ఓకే టైమర్ పెట్టేసాము. టైమర్ ఎందుకంటే తెలవాలని, ఎందుకంటే మేము ఫాస్ట్గా ఎంతసేపట్లో తింటాము అని తెలవాలని ఉద్దేశంగానే పెట్టినాం అనమాట. ఇవన్నీ తింటామో తినమో చూస్తే ఆ తినబుద్ధి అవుతుంది. ఇప్పుడు ఆకలితో ఉన్నాము, తినబుద్ధి అవుతుంది. కానీ ఇక తిని స్టార్ట్ చేసినాక ఇక చాలు ఇక చాలు అనిపిస్తుంది అది.
ఎప్పుడైనా మనం ఒక క ఒక కర్రీ, రెండు కర్రీలు. ఒకటి ఫ్రై ఉంటది. ఒకటి సాంబార్‌లాగా ఉంటది. అట్లుంటాయి కానీ ఇన్ని రకాలు
అవును, ఇదివరకు అంటే ఇట్లా ఇరవై ఐదు రకాలు కూడా ఒక్కొక్కసారి తిన్నాము తిన్నాము.
తిన్నాం. ఆ!
కాకపోతే ఈసారి ఎక్కువ చూద్దాం. One two three start. ఎవరిది ముందు కాకపోతే అన్నీ పోలే, సమోసా ఇట్లాంటిది.
సమోసా ఖచ్చితంగా అయిపోవాలి. పకోడా అయిపోవాలి. జిలేబీ అయిపోవాలి. అరటిపండు అయిపోవాలి.
ఫస్ట్ తినాలి పప్పు.
సాంబార్‌లో ఉప్పు కొంచెం ఎక్కువైంది. మా ఆయన ఇంకేమంటలేడు.
ఆగు వర్ష ఆగు, మంచిలు లేపో, ఎవరు తినద్దు, మంచిలు లేపో ఫస్ట్.
హ్మ్.
నువ్వు తింటాను, నేను కూడా తినా తినా నేను కూడా ఏమన్నా కావాలంటే.
హ్మ్. వద్దు.
ఈసారి టైం పెట్టుకున్నాం, ఈసారే నువ్వు మంచిలు మిస్ అయినావు.
అయ్యో ఇప్పుడు టైం అందులోనే ఆన్ అయిందా ఆఫ్ అయిందా?
టైం నడుస్తూనే ఉన్నది, నిమిషం అయింది ఇప్పుడు.
అయ్యో
అయిపోయింది అయిపోయింది. అబ్బా ఎట్లా గెలిచినా, పది నిమిషాలు అయిపోయింది.
సమోసా ఎప్పుడు మాయమైందో అర్థం కాలేదు అసలు. పకోడీ కూడా మాయమైంది.
టక్కడగా తిన్నా. సమోసా లాస్ట్ తినండి, మస్తు ఇబ్బంది అనిపించింది.
నాకు కూడా.
అది ఇది ఇది అవును, ఇంకా ఇది పెరుగైపోలే.
అమ్మ పెరుగు అయిపోవాలన్నావు నువ్వు. ఉమ్, ఆ, చెప్పు, ఏవి ఎట్లున్నాయి, ఎట్లా నచ్చినాయి?
చాలా మంచి అనిపించింది, మంచిగా నచ్చినాయి.
ఉమ్,
అంతేనండి వీడియో చెప్పిగా.
అంతేనా? ఏమేమి అయిపోయినాయి నీ కర్రీస్?
కర్రీస్ కర్రీస్ గురించి మనకు సంబంధం లేదు. ఎగ్ అయిపోయింది, ఎగ్ అయిపోయింది, సాంబార్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇదండి చాలా మంచి అనిపించింది. మధ్యాహ్న భోజనం లాగా ఇట్లా మంచిగా తిన్నాము.
ఉమ్.
ఇస్తరాకులా ఇట్లాంటివి అన్నీ పెట్టుకొని తింటే, కాకపోతే ఇన్ని కర్రీలు మాకు అవసరం లేదు. ఒక రెండు కర్రీలు ఉంటే దాంతోనే ఏదున్నా ఒక కర్రీతోనే తింటాం మేము ఎక్కువ ఎప్పటికీ.
నేనైతే ఇంకా సాంబార్తోనే ఎక్కువ తిన్నా.
నేను ఏదున్నా గిదే పప్పు, పప్పు నాది మొత్తం అయిపోతుంది.
ఉమ్. పెసరపప్పు అంటే బాగా ఇష్టం.
సాంబార్లో కొంచెం ఉప్పు ఎక్కువైంది కాబట్టి సాంబార్ ఎక్కువ తినలేదు నేను, అందుకని ఈ పెసరపప్పు అయితే మంచిగా తిన్నా, చాలా మంచి అనిపించింది.
అవును. పది నిమిషాల పది నిమిషాలు ముప్పై సెకండ్లలో నువ్వు తిన్నావు.
అవును, వర్షం ఇంకా జిలేబీ అట్నే ఉన్నది ఇంకా.
ఉమ్.
అదే ఓకే, ఇంతనండి చెప్పిగా అయిపోయింది. అది ఆడబెట్టు.
తిన్నావా? స్వీట్ స్వీట్ అది ఉమ్.
తిన్నా
స్వీట్ కూడా కంప్లీట్ అయిందా?
ఎప్పుడో అన్నములనే
అదే నువ్వు స్వీట్ తినేంత నేను తిందాం అనుకుంటా తెలుసా?
స్వీటా అయిపోయింది. క్లోజ్ చేయి ఫస్ట్, వీడియో క్లోజ్ ఆడబెట్టు, వీడియో క్లోజ్ అను.
ఉమ్, ఉమ్, ఉమ్. అదో
ఇదండి మొత్తానికి ఇట్లా నేను ఈజీగా గెలవడం జరిగింది. పది పది నిమిషాలు వర్షం ఇంకా కంప్లీట్ కావాలి అంటే పన్నెండు అర్ధ గంట తింటది కావచ్చు వర్షి ఇది.
ఉమ్. అర్ధగంట అంటే నూట ఒకటొక తిన్నావు.
అవును
ఉమ్. నీకు అన్ని ఇష్టమైన ఐటమ్స్ ఉన్నాయి కదా.
అవును.
ఉమ్. ఇదండి సరదా సరదా తిండి పోటీ. ఆ, మా ఆయన కర్రీస్ ఎక్కువ తిన్నాడు, ఎక్కువ కూడా చేసిండు.
జిలేబీ తినవా? నేను తినన్నా ఇది కూడా
ఆ, నువ్వు అబ్బా కొత్తగా ఉహు.
తింటా, ఎన్నైనా తింటా.
ఏమవుతుంది, నా జిలాబీ నేను తింటాను పెట్టు. ఇదండి టైమర్ పెట్టుకున్నాము, కాకపోతే మధ్యలో మంచినీళ్ళు మర్చిపోయినా. అసలు ఇవన్నీ సర్వ్ చేసుకుని హడావిడిలో పడి మర్చిపోయినా నేను.
చేసేటప్పుడు తిను, తిను, ఏం కాదు.
ఆహా, బావా అవి చూడు అమ్మ, చీటింగ్ చీటింగ్ బావా. నేను టకటక తింటా, నేనే విన్ను నేనే విన్ను.
అదేండి ఇప్పుడు లేదు, అయిపోయింది, అయిపోయినాక.
అమ్మ నువ్వు నువ్వు ఎట్లా మిగిల్చినావు? మనం అన్న అయిపోతేనే విన్నింగ్, అన్న అయిపోతేనే విన్నింగ్.
అదో ఈ స్వీట్ తగడగా తింటాం కదా, తిన్నప్పుడు మళ్ళీ నీళ్ళు తాగద్దు. ఆ నీళ్ళు తాగితే మళ్ళీ అట్లా ప్రాబ్లమే, అట్లా దగ్గొస్తుంది. ఇప్పుడు అంతగా బాగా తింటాను, నువ్వు నీళ్ళు తాగాలి ఖచ్చితంగా. నేను కూడా తినగలుగుతా ఈజీగానే, కానీ కానీ నాకు ఎందుకో అసలు ఇష్టం ఉండదు అసలే. ఇట్లా నాకు ఎందుకు తయారైంది అసలు ఇట్లా స్వీట్ తినకుండా.
మా ఆయన జిలేబీ ఇష్టపడినా నాకు తెలుసు.
నేను ఫస్ట్ నుండి తింటా, ఇది మెల్లమెల్ల తింటా అయిపోవు.
విన్నర్ నేనే విన్నర్, నేనే విన్నరు బావా.
ఇది కూడా తిన్నా, తినేది కూడా
నేను నేనేమన్నా సార్, నేను సమోసా, అరటిపండు, జిలేబీ. బాబా ఒక్క జిలేబీ తినేంత నేను ఇవన్నీ తింటాను లెక్కేసుకున్నా, నువ్వు అయిపోయింది అంటాను. మెల్లగా ఇక్కడికి తీసి అక్కడికి పెడతాను కదా చూస్తేనే.
నాకు ఇప్పుడే తగ్గత్తది జిలేబీ పేరు చెప్పి కొంచెం తిన్నా కదా రెండు, ఇక తగ్గత్తది.
విన్నర్ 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 అసలు నిజంగా.
హైదరాబాద్లో ఏమైనా నచ్చేది ఉందా పోయేది ఉన్నా ఏం కాదు. అవును వర్షి విన్నర్.
అబ్బా గెలుపు గెలిపే.
నేను పక్కకి ఎందుకు పెట్టినా నువ్వు అర్థం చేసుకోవాలి, నిన్ను గెలిపిద్దామని. కానీ
పకోడీ కూడా నాకు టక్కున మాయమైంది అనిపించింది.
పకోడీ తిన్నా, పకోడీ అన్నంలో నేను ఎట్లా తింటా కదా, అది ఎంత పెట్టినా తింటా పకోడీ.
అది కారమే కదా. అదండి మంచి అనిపించింది. నేను గెలవడం నాకు ఇంకా మంచి అనిపించింది.
మధ్యాహ్న భోజనం మంచిగా అనిపించింది. ఈ సాంబార్ కొంచెం ఉప్పు ఎక్కువైంది, పెరుగు అయితే మంచిగా అనిపించింది.
పెరుగు ఎట్లా ఉన్నా మంచిగా అనిపిస్తుంది కదా.
పెరుగు నేను దీంట్లో కలుపుకోక నార్మల్గానే తిన్నా. ఇది మధ్యాహ్న భోజనం లాగా ఇట్లుంటే మంచిగానే ఉండు, కానీ ఇన్ని కర్రీలు అవసరం లేదు, ఒక రెండు కర్రీలు ఉంటే చాలు. ఇన్ని కర్రీలుతోని మేము ఒకసారి ఇరవై ఐదు కర్రీలు పెట్టినప్పుడు అది కొంచెం అది కొంచెం పెట్టుకున్నాం.
అవును
అప్పుడు కొంచెం
అవును, అన్ని కర్రీలు మిగిలిన అంటే బావ దేని దేనికైనా న్యాయం చేయాలని చూస్తాడు. చూ చూసుకుంటే న్యాయం చేసిండు దీనికి. ఒక్క వంకాయ కర్రీను ఇదే కొంచెం మిగిలింది.
టమాటా టమాటా ఎగ్గురా ఎగ్గు తిన్నా, ఎగ్ అయితే తిన్నా. టమాటా తింటే మళ్ళీ దగ్గస్తుంది ఏమో పులుపు ఎందుకని వదిలేసిన.
నేను కూడా ఎక్కువ తిన్నా. అవును,
ఈ వంకాయ కూడా కొంచెం దగ్గస్తుంది, వంకాయ కర్రీ కూడా కొంచెం దగ్గస్తుంది, అది అందరికి తెలుసో తెలియదో.
అంటే ఒక్కొక్కరిని బట్టి వాళ్ళ వాళ్ళ బాడీని బట్టి వాళ్ళకు.
నాకు వంకాయ నాకు వంకాయ కూర తిన్న దగ్గస్తుంది, ఈ జిలేబీ స్వీట్ తిన్న దగ్గస్తుంది, టమాటా తిన్న దగ్గస్తుంది, చింతపండు తిన్నా జ జలుబు అవుతుంది.
నాకేం కాదు మరి. టమాటా, చింతపండు. <laughs>
ఇంకా చింతపండు ఆక్ష తుమ్ముడే తుమ్ముడు చింతపండు అయితే అట్లుంటుంది. కొన్ని కొన్ని మా అమ్మమ్మ పత్యాలన్నీ నేర్పించింది అన్నట్టు. ఇట్లా పల్లీలు పొద్దున్నే పరిగడుపున పల్లీలు తినద్దు, పల్లీలు తింటే దగ్గస్తుంది అంటే అది మొదలవుతుంది ఇక.
<laughs>
మొదలు నాకు ఇప్పుడే జిలేబీ తిన్న ఫీల్ అంటే ఆ ఫీలింగ్తో వస్తుందో తెలియదు, ఎట్లా వస్తుందో తెలియదు, కానీ ఆ ఫీలింగ్ పెట్టుకుంటేనే నాకు ఇట్లా అవుతా ఉంటుంది అన్నట్టు.
అవును, ఏదేమైనా జిలేబీ నన్ను కాపాడి ఈ తిండి పొట్ట నన్ను విన్ అయ్యేటట్టు చేసింది. మంచిగా అనిపించింది.
ఏమైనా స్టార్ట్ చేసింది, ఏమన్నా పైసలు పెట్టినాం మనం ఏమన్నా? ఏం కాదు.
అబ్బా బావా విన్నింగ్ విన్నింగే కదా ఈ రోజుకి.
కానీ సమోసా అన్నం తింటా అంటే సమోసా తినలేము అసలు.
అవును సమోసా.
ఒక్క సమోసా అన్నం అయితే కొంచెం అన్నం ఓ కర్రీ, సమోసా అయితే బాగా నంచుకొని తింటా. నేను అప్పుడప్పుడు సమోసా నంచుకొని తింటా, కానీ ఇలా నాకు అసలు తిన తినాలని అనిపించలే.
అవును, కొంచెం సమోసా లేకుండా ఓన్లీ పకోడీ అయితే పకోడీ సూపర్ అనిపించింది నంచుకొని తినడానికి, చాలా టేస్టీగా అనిపించింది. పాలకూర పకోడీ మళ్ళీ ఆరోగ్యానికి మంచిది కదా.
సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మేము రైస్ పెట్టుకున్నాం కదా, నాకు ఇంకా ఆకలి అవుతుంది, ఇంకొంచెం తినాలనిపిస్తుంది ఇప్పటికి కూడా.
నాకు ఫుల్ అయిపోయింది. అంటే నాకు కూడా కొంచెం పడుతుంది తినాలనుకుంటే, అంటే ఎందుకంటే ఈ వెరైటీలు ఒడగొట్టాలి అని అనుకుంటే. కాకపోతే సమోసా వల్లనే ఫిల్ అయిపోయినట్టు ఫీల్ వస్తుంది ఇంకా, లేకపోతే ఆయనతో తిన్నట్టు.
వర్షి పప్పు మొత్తం ముట్టుకోలే, నేను వంకాయ మొత్తం ముట్టుకోలే.
అవునా, అట్లా ఒక రికార్డు పెట్టినావా నువ్వు? <laughs> నేను అన్నీ అన్నీ ముట్టుకున్నా, నువ్వు ఏది ముట్టుకోలే అంటావు కావచ్చు అనుకున్నా. అంటే నువ్వు ఇంకొన్ని ముట్టుకోవాల్సినవి ఉన్నాయి అంటావు అనుకున్నా.
ఓహో అట్లా అవును, అయితే నేను వంకాయ ముట్టుకున్నట్టే ఉన్నా, అయితే నేనే గెలిచినట్టున్నా.
బాగా అనిపించింది.
నువ్వు జిలేబీ మిగిల్చిన ఇది, అయ్యో ఇది నా నాకులు ఉంటే నా అనుకుంటా, నువ్వు అటు పెట్టుకో తిను.
తిను, నీకోసం ఇచ్చినది తిను.
నా కోసం ఇచ్చిన అంటే నేను ఈడుండను, నేను నా కోసం అయిన తర్వాత నేనే విన్ నేనే విన్ అందుకని. ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిష్మెంట్ పెడదాం అనుకుంటా ఉన్నాము, ఫుల్ వర్షాలు పడతా ఉన్నాయి కదా, ఆ పనిష్మెంట్ తర్వాత రిజల్ట్ కూడా కొంచెం మనం మైండ్లో పెట్టుకొని పనిష్మెంట్స్ ఉండాలి కాబట్టి మళ్ళీ సరదా సరదా పనిష్మెంట్స్ ఇవన్నీ ఆలోచించి మళ్ళీ కొత్త కొత్తగా మేము ముందుకు వస్తూ ఉంటాము. ఈ రోజు మాత్రం ఇట్లా అనిపించింది. మీల్స్లో మీల్స్ తింటే మంచిగా ఉంది కానీ ఈ కర్రీలో కొంచెం తక్కువ తక్కువ పెట్టుకొని అయితే అన్నీ ఫినిష్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ టైం అన్నీ ఫినిష్ చేయాలన్నట్టు పెట్టుకోవాలి,
చేయొచ్చు, అవును. ఫినిష్ చేసేటట్టు ఉండాలి, గింతగానం పెట్టుకోవద్దు. కర్రీ కర్రీలు అన్ని గింత అన్ని అన్ని టేస్ట్ చేయాలి, అన్ని కర్రీలు అయిపోవాలని పెట్టాలి.
అయిపోవాలని పెట్టుకోవాలి. అవును, నెక్స్ట్ టైం మీల్స్ అని అనుకున్నప్పుడు కర్రీస్ కూడా మొత్తం ఫినిష్ చేసి ఆకు నీట్గా ఉన్నప్పుడే విన్నింగ్ అనే విధంగా పెట్టుకుందాము. ఇదండి సరదా సరదా తినిపోటి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.